విశ్వకర్మ సమారంభం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం.
శ్రీ విరాట్ విశ్వకర్మ పరమేశ్వర దివ్య కరుణాకటాక్ష సిద్ధిరస్తు. ప్రజలందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తూ, అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతోనూ పిల్లాపాపలతో పాడి పంట పశు శిశు సస్య సమృద్ధిగా ఎటువంటి ఈతి బాధలు లేకుండగా కరోనా మహమ్మారి వంటి బాధల నుండి ప్రజలందరూ విడవబడి ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని పరమేశ్వరుని ప్రార్థిస్తూ, గోవిందమాంబ సమేత విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య అనుగ్రహ కరుణాకటాక్షం ప్రజలందరికీ అండగా ఉండాలని, ఆ స్వామి అనుగ్రహం అందరికీ సంప్రాప్తించాలని స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాను.
ఓం పవగవ నవగవ పవమాగవ మానవగవ పవమా పవమద్గవ మద్నవగవ పవమా ధూతాయక్షద్ధూతాయక్షత్.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మీ నిరంతర శ్రేయోభిలాషి బ్రహ్మశ్రీ కందుకూరి శ్రీనివాసాచార్య సిద్ధాంతి, శ్రీచక్రోపాసకులు, ప్రతిష్టాపనాచార్యులు, జ్యోతిష వాస్తు సిద్ధాంతివర్యులు, శ్రీ లలితా పరమేశ్వరి బ్రహ్మపీఠం, గుళ్ళాపల్లి గ్రామం, ప్రకాశం జిల్లా. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.